Welcome to Vision five T V. ఒక లైలా కోసం, ముకుంద చిత్రాలతో రెండు వేల పద్నాలుగులో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ముద్దుగుమ్మ పూజా హెగ్డే. ఆ రెండు సినిమాలు సోసోగానే ఆడడంతో బాలీవుడ్కి వెళ్ళింది. అక్కడ పూజకి నిరాశ మిగిలింది. మూడు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పదిహేడులో అల్లు అర్జున్తో డీజే చిత్రంలో నటించి టాలీవుడ్లో రీ ఎంట్రీ ఇచ్చింది. డీజే సూపర్ హిట్ అవడంతో పాటు ఆ సినిమాలో పూజ హెగ్డే చేసిన అందాలు, ఆరబోతకు తెలుగు ప్రేక్షకులకు, ఫిల్మ్ మేకర్స్కు ఫిదా అయిపోయారు. దాంతో ఐదు సంవత్సరాలు వరుసగా క్షణం తీరిక లేకుండా టాలీవుడ్లో సినిమాలు చేసింది. రెండు వేల ఇరవై రెండు వరకు టాలీవుడ్లో బిజీ బిజీగా ఉన్న పూజా హెగ్డే గత రెండు సంవత్సరాలుగా తెలుగులో ఒక్క సినిమాను కూడా చేయలేదు. అవకాశాలు వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్నాయి. మహేష్ బాబు గుంటూరు కారం సినిమాలో పూజా హెగ్డేను తీసుకుని చివరి నిమిషంలో సెకండ్ హీరోయిన్గా అనుకున్న శ్రీలీలను మెయిన్ హీరోగా చేసి పూజా హెగ్డేని తొలగించడం జరిగింది. సోషల్ మీడియాలో పూజా హెగ్డేకి గతంలో ఉన్నంత ఆదరణ లేదని చెప్పాలి. అవకాశాల కోసం వెతుక్కుంటున్న పూజా హెగ్డేకి రాఘవ లారెన్స్ కాంచనా ఫోర్లో ఛాన్స్ ఇచ్చాడనే వార్తలు వస్తున్నాయి. రాఘవ లారెన్స్ హీరోగా నటిస్తూ దర్శకత్వం వహించిన ముని, కాంచనా, గంగా సినిమాలు మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాయి. ఇప్పుడు అదే ఫ్రాంచైజీలో రాబోతున్న కాంచనా ఫోర్ కోసం ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. హర్రర్ సినిమాలకు పాన్ ఇండియా స్థాయిలో మంచి ఆదరణ ఉంది. ఇటీవల హిందీలో విడుదలైన స్త్రీ టూ సినిమాకు భారీ వసూలు నమోదైన విషయం తెలిసిందే. కాంచనా ఫోర్ను ఆ స్థాయిలో రూపొందించే విధంగా ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. అందులో భాగంగానే పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉన్న పూజా హెగ్డేను హీరోయిన్ పాత్ర కోసం తీసుకోవడం జరిగిందంట. త్వరలోనే కాంచనా ఫోర్ హీరోయిన్గా పూజా హెగ్డేను అధికారికంగా ప్రకటించడం జరగబోతుంది. అవకాశాలు లేని సమయంలో హిట్ ఫ్రాంచైజీ మూవీ అయిన కాంచనా ఫోర్లో నటించే అవకాశం రావడంతో పూజా హెగ్డేకి చివరి అవకాశం దక్కినట్లుగా అయిందంటూ సినీ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాంచనా ఫోర్ హిట్ అయితే ఖచ్చితంగా ఆమెకు కోలీవుడ్తో పాటు ఇతర భాషల్లో మంచి అవకాశాలు వచ్చి బిజీ కావడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దెయ్యంగా పూజా హెగ్డే కనిపించి భయపెట్టి హిట్ కొడితే మంచి కమ్ బ్యాక్ అవబోతుంది. పూజకి దక్కిన ఈ పెద్ద ఛాన్స్ వర్కౌట్ అయ్యి మరో ఐదు సంవత్సరాల పాటు బిజీ బిజీగా సినిమాలు చేస్తుందేమో చూడాలి మరి.